ఇప్పుడు వేగిపోయింది కదా, ఇప్పుడు వెజిటేబుల్స్ అన్ని వేసేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు వెజిటేబుల్స్ అనేది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెమే ఉడకాలి, ఈ వెజిటేబుల్స్ ఎక్కువ ఉడకదు. ఇప్పుడు రైస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో పసుపు వేసుకోవాలి ముందు, కారం కూడా వేసుకోవాలి. మీ దగ్గర ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా ఉంటే మీ దగ్గర గరం మసాలా కూడా వేసుకోవాలి. బయట రెస్టారెంట్ స్టైల్ లాగే ఉంటుంది ఈ ఫ్రైడ్ రైస్ బిర్యానీ. దీంట్లో వెనిగర్ ఎసెన్స్ కూడా కొంచెం వేసుకోవాలి. నా దగ్గర వెనిగర్ లేదంటే సోయా సాస్ వేస్తున్నాను నేను. లాస్ట్ ఫైనల్ ఉప్పు కూడా వేసుకోవాలి దీంట్లో. లాస్ట్ ఫైనల్లో దీంట్లో నేను పచ్చి రొయ్యలు వేస్తున్నాను. పచ్చి రొయ్యల వల్ల కూడా చాలా బాగుంటుంది ఫ్రైడ్ రైస్. ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది చూసారా. మన ఇంట్లో ఎంత తక్కువ టైంలో ఎంత మంచి ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. పచ్చి రొయ్యలు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ అంటే సూపర్. చూసారా రొయ్యలు కూడా చూసారా ఎంత బాగున్నాయో. మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయిందండి. పచ్చి రొయ్యలు ఎగ్ ఫ్రైడ్ రైస్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోద్ది. మీరు కూడా ఇలా తప్పనిసరి ట్రై చేయండి. మరి మీకు నచ్చింది అనుకున్నా నచ్చితే ఒక లైక్ చేయండి. వరకు చూసారు కదా, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. బాయ్ అండి.